hanumanjayanthi హనుమత్ విజయోత్సవము. మరి ఈ యొక్క ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి కథ మీకు చెప్పాలి అని చెప్పి నా మనసుకు అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ విషయాన్ని నలుగురికి కూడా షేర్ చేయండి. అందరూ ఈ విష ఈ యొక్క కథను విన విన్నట్టయితే ఈ యొక్క హనుమ జయంతి రోజు అద్భుతమైనటువంటి ఫలితము అనేటువంటిది మీకు ఉంటుంది. అసలు విషయం ఏమిటి అనేటువంటిది పిల్లలకైనా పెద్దలకైనా కూడా అర్థమవుతుంది. కనుక మరి ఈ యొక్క ఆంజనేయుడు పెరిగి పెద్దవాడవుతాడు. ఒకరోజు ఆకలిగా ఉందని అమ్మను అడిగాడట ఏమైనా పెట్టమని. ఆమె అంటుంది ఈ విధంగా, పండిన పళ్ళు చెట్టుకుంటాయి, కోసుకొని తినమందట. మరి అప్పుడే సూర్యోదయం అవుతోందండి. అరుణకాంతితో సూర్యుడు ఉండడం వల్ల పండుగ భావించి ఆకాశానికి ఎగిరి సూర్యుడిని పట్టుకున్నాడట. ఈరోజు మరి సూర్యగ్రహణం ఆ రోజట సూర్యగ్రహణం. రాహువు సూర్యుడిని కబలించాలి. తాను చేయాల్సిన పని ఇతను చేయటం చూసి కోపం వచ్చిందట. మరి నేరేడు పండులాగా నల్లగా ఉన్న రాహువును చూసి పండు అనుకొని పట్టుకోబోయాడు. అతను పారిపోయి ఇంద్రుడికి చెప్పాడట. మరి తెల్లని ఐరావతం ఎక్కి ఆ యొక్క ఇంద్రుడు వచ్చాడు. దాన్ని కబలించాలని మీదకు దూకాడు. ఇంద్రునికి ఆశ్చర్యము కోపము వచ్చి వజ్రాయుధాన్ని ముందుగా, తర్వాత బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. మరి నోటిలో సూర్యబింబాన్ని ఉంచుకొని ఆంజనేయుడు ఆ రెండింటిని రెండు వెంట్రుకలతో ఎదుర్కొని వాటిని పనికి రాకుండా చేశాడట. చూడండి, బ్రహ్మాస్త్రం అంటేనే ఎంతో అద్భుతమైనటువంటి అస్త్రము, ఇంకా వజ్రాయుధము, ఇవన్నిటినీ కూడా సూర్య భగవానుడు వెంట్రుకలతో మన యొక్క ఆంజనేయ స్వామి వెంట్రుకలతో ఎదుర్కొని వాటిని పనికి రాకుండా చేస్తాడట. మరి దేవతలంతా వచ్చి సూర్యుడు దేవతలంతా వచ్చి సూర్యుడు లేకపోతే ప్రపంచానికి చాలా నష్టమని, యజ్ఞాది కృతములు చేయటము కుదరని కుదరదని అతనికి నచ్చ చెప్పారు. అంటే సూర్యుడు లేకపోతే ప్రపంచానికి చాలా నష్టమని, ఈ యొక్క యజ్ఞాలు కృతములు చేయటం కుదరదని అతనికి నచ్చ చెప్పారు. మరి వాళ్ళ మాట విని తాను నోటితో మింగినటువంటి ఆ సూర్యుణ్ణి వదిలేశాడు. ఇంద్రునికి కలిగిన పరాభావము మర్చిపోలేక ఆంజనేయుడు ఏమరుపాటులో ఉండగా మళ్ళీ వజ్రాయుధం విసిరాడట. అర్థం చేసుకోండి ఇక్కడ.
అది అతని దవడకు తగిలిగి నెత్తురు గడ్డ కట్టి స్పృహ కోల్పోయాడు. మరి వాయువుకు ఈ విషయం తెలిసి వీచడం మానేశాడు. విన్నరా? వాయు వేగముతో ఉండేటువంటి స్వామి ఆంజనేయ స్వామి. ప్రపంచం గాలి లేక స్తంభించిపోయింది. గాలి లేకుంటే మళ్ళీ దేవతలందరూ వచ్చారు. బ్రహ్మ తన కమండలంలోని నీళ్లను బాలునిపై చల్లి మూర్ఛ నుంచి మరల్చాడు. మరి దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వమని బ్రహ్మ ఆదేశించాడు. దీర్ఘాయువో బలమో పరాక్రమం ఆరోగ్యం తేజస్సు గుణం బుద్ధి విద్యా విచక్షణ ప్రసన్నత చతురత వైరాగ్యం విష్ణుభక్తి దయ పరస్త్రీ విముఖత. ఏ అస్త్రము ఏమీ చేయలేని శక్తిని దేవతలందరూ ఆంజనేయునికి వరంగా అనుగ్రహించారు. మరి వజ్రాయుధం చేత మరణం ఉండదని, బ్రహ్మాస్త్రం కూడా ఏమీ చేయలేదని, అయితే దానికి కొద్దిసేపు లొంగిపోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. వజ్రాయుధం తగిలినా ఊడిపోకుండా అతని దవడ ఉంటే హనుమ ఉంది కనుక అప్పటి నుంచి ఆంజనేయునికి హనుమ అనేటువంటి పేరు సార్థకం అవుతుందని చెప్పారు. విష్ణుమూర్తిలాగా దేవతలను ఉద్ధరిస్తాడని, రామకార్యం నెరవేరుస్తాడని, శివునిలా దుష్ట సంహారం చేస్తాడని, లంకలోని రాక్షసులను వధిస్తాడని, త్రిమూర్తుల అవతారము కనుక త్రిమూర్త్యాత్మకూడనే పేరుతో పిలువబడతాడని, దుష్టగ్రహాలను పారదోలతాడని, ప్రతి గ్రామంలో ఆంజనేయ దేవాలయాలు నెలకొల్పుతారని బ్రహ్మ అనుగ్రహించి అంతర్ధానమైపోతాడట. వాయువు మళ్ళీ వీచి సకల ప్రాణికోటికి ప్రాణవాయువును అందించాడు. ఇలా ఆంజనేయుడు హనుమగా మారాడు. దేవతలిచ్చిన వరాలతో హనుమ విజృంభించి సహజమైన కోతి చేష్టలు చేస్తూ అందరినీ కూడా బాధిస్తుండేవాడు. అతను భవిష్యత్తులో చేయబోయే గొప్ప కార్యక్రమాల గురించి తెలిసిన మనులు మునులు ఏమీ అనకుండా ఉండేటువంటి వారట. మరి వాళ్ళ గోచీలు లాగడం కావచ్చును, మడి బట్టలు చింపేయటం కావచ్చును, చూసి ఒక శక్తి సంపన్నుడైన మహర్షిని సహజ శక్తిని మర్చిపోతావు అని శపించాడట. తర్వాత జాలిపడి ఎవరైనా గుర్తు చేస్తే మళ్ళీ శక్తి సంపన్నునవుతాడని అనుగ్రహి అనుగ్రహించాడట. క్రమంగా అల్లరి తగ్గి మంచి బాలుడు అనిపించుకున్నాడు. విద్య నేర్చే వయసు వచ్చింది. తల్లి అంజనా తల్లి అయినటువంటి అంజనా సూర్యుని అనుగ్రహం పొంది విద్యలో నేర్చుకోమని పంపింది. అంజనా సూర్యుణ్ణి అనుగ్రహం పొంది విద్యలు నేర్చుకోమని పంపింది. ఆయన దగ్గరకు వెళ్ళి విద్య నేర్పని అడిగాడట. తాను అనుక్షణము తిరుగుతుంటాను కనుక విద్య నేర్పలేనన్నాడు. తాను కూడా సూర్యునితో పాటు కదిలిపోతూ విద్యలు నేర్చాడు. ఒక కాలు ఉదయ పర్వతం మీద, రెండోది పశ్చిమ పర్వతం మీద ఉంచి శ్రద్ధతో విద్య నేర్చాడు. ఐదు వ్యాకరణలు నేర్పాడు. మిగిలిన నాలుగు వ్యా మిగిలిన నాలుగు నేర్పాటానికి వివాహం జరగాలి కనుక తన కుమార్తె సువర్చలను వివాహం చేసుకోమన్నాడు. చేసుకుంటాను, కానీ నేను బ్రహ్మచారిగానే ఉంటాను, దాంపత్యం సుఖం ఉండదు అంటాడు ఆంజనేయ స్వామి. దానికి మీ అమ్మాయి అంగీకరిస్తే నేను సిద్ధమన్నాడు. ఆమె అమి ఆమె అంగీకారంతో వివాహం జరిపి మిగిలిన నాలుగు వ్యాకరణలు నేర్పి నవ వ్యాకరణ పండితుణ్ణి చేశాడు. వీరి కన్యాదానం జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు జరిగింది. సువర్చల తపోనిష్టతో గడుపుతోంది గడుపుతోంది. గంధ మాధవ పర్వతం మీద నర హనుమ తల్లి దగ్గరకు వెళ్ళి విషయం అంతా చెప్పాడు. ఆమె సంతోషించి, నాయన, నాకు వాలి సుగ్రీవుడు అనే సోదరులున్నారు, నీకు వాళ్ళు మేనమామలు, వాళ్ళిద్దరికీ బద్ధ వైరముంది. అందులో సుగ్రీవుడు ధర్మస్వరూపుడు, నీవు సుగ్రీవుణ్ణి చేరి అతనికి రక్షకుడుగా ఉండు అంటాడు. నీ పెద్ద మేనమామ వాలితో విరోధం మాత్రం పెట్టుకోకంటుంది, నీకు శుభం జరుగుతుంది అని దీవించి పంపింది. తల్లి మాట విని హనుమ పంపానది తీరంలో చేరి మంత్రి అయ్యాడు. తర్వాత రామసుగ్రీవులకు సఖ్యత కూర్చి ఆ సీత అన్వేషణ కోసం సముద్రం దాటి సీత జాడను లంకలో తెలుసుకొని రాముని ముద్రికలను ఆమెకిచ్చి ఆమె ఇచ్చిన శిరోమణి తీసుకుంటాడు. అక్షుడు మొదలైన రాక్షసులను చంపి ఇంద్రజిత్ వేసిన బ్రహ్మాస్త్రానికి బంధితుడై రావణుని దర్బారుకు వెళ్ళి ఆ హిత వచనాలు చెప్పాడు. వినక తోకకు నిప్పంటిస్తే దానితో లంకాదహనం చేసి మళ్ళీ సీతాదేవిని దర్శించి సముద్రం దాటి రామసుగ్రీవులను విషయం చెప్పాడు. రామసుగ్రీవులకు విషయం చెప్పాడు. రాముడి సైన్యము సముద్రానిపై వారధి నిర్మించి లంకను చేర్ చేరిందట. రామ రావణ యుద్ధంలో చాలా మంది రాక్షసులను చంపాడు హనుమ. రావణ్ణి రావణుణ్ణి రాముడు సంహరించాడు. సంజీవి పర్వతం తెచ్చి లక్ష్మణను ఆ మూర్ఛను తొలగించాడు. మైరావణ సంహారం చేసి శ్రీరామ పట్టాభిషేకం జరిపించి సేవా తత్పరుడై రామకార్య దురంధరుడై త్రేతాయుగం తర్వాత గంధ మాధన పర్వతం చేరి తారకనామం జపిస్తూ ఆ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ భక్తుల మనోభీష్టాన్ని నెరవేరుస్తూ రామభక్త హనుమానుగా ప్రజల హృదయంలో చిరస్థాయిగా ఉన్నాడు. భక్త వరదుడైన శ్రీ హనుమ. జై శ్రీరామ్, జై హనుమాన్.